కీర్తనులు గ్రంథం నలభై ఐదవ అధ్యాయము ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను నా నాలుక త్వరగా వ్రాయువాని కలమవలేనున్నది నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును సూరుడా నీ కత్తి మొలను కట్టుకొనుము నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము నీ దక్షిణహస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును నీ బాణములు వాడిగలవి ప్రజలు నీ చేత కూలుదురు నీ బాణములు రాజు శత్రువుల గుండెలో చొచ్చును దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును నీ రాజదండము న్యాయార్థమైన దండము నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడు దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించియున్నాడు నీ వస్త్రములెల్లా గోపరస వాసనే వాసనే లవంగి పట్ట వాసనే దంతముతో కట్టిన నగరులలో తంతి వాయిద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పాశ్యమును నిలుచుచున్నది కుమారి ఆలకించుము ఆలోచించి చెవియొగ్గుము నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము ఈ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించుము తూరు కుమార్తె నైవేద్యము తీసుకుని వచ్చును జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెదకుదురు అత్తౌపురములో నుండు రాజకుమార్తె మహిమ మహిమగలది ఆమె వస్త్రము బంగారు బుట్టా పని చేసినది విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలైన కన్యకలు యొద్దకు తీసుకొని రాబడుచున్నారు ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు రాజనగరులో ప్రవేశించుచున్నారు నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులుందురు భూమి అందంతటా నీవు వారిని అధికారులనుగా నియమించదవు తరములన్నింటను నీ నామము జ్ఞాపకముండునట్లు నేను చేయుదును కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు ఆమెన్ ప్రభువా